ట్రాఫిక్ ఇబ్బంది కలిగించకుండా అందరూ ముగ్గురు ముగ్గురుగా వెళ్ళండి.
ఒకసారి ఇన్సిడెంట్స్ గురించి బ్రీఫ్గా చెప్తాము. ఇది కోల్కతాలో RG medical college.
మహిళలపై దాడులను
అరికట్టాలి, అరికట్టాలి.
మహిళలపై హింస ఆగిపోవడమే
నిజమైన స్వాతంత్రం.
We want Save doctor.
justice. Save India.
आवाज दो.
हम एक हैं.
आवाज दो.
हम एक हैं.
We want We want justice.
justice.
We demand We demand We demand Awaaz.
justice. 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 Save India.
Save women.
Save India.
Justice the ladies.
Justice denied.
అత్యాచార దోషులని
శిక్షించాలి.
అత్యాచార దోషులని తక్షణమే ఉరితీయాలి. మహిళలపై దాడులు నశించాలి, నశించాలి. మహిళలపై దాడులు
నశించాలి, నశించాలి.
మహిళలపై దాడులు, అత్యాచార దోషులని, అత్యాచార దోషులని. Save women, save women, justice the ladies, justice the ladies.
We want justice. మహిళలపై దాడులని.
మహిళలపై హింస ఆగిపోవడమే నిజమైన స్వాతంత్రం. మహిళలపై దాడులు ఆగిపోవడమే
నిజమైన స్వాతంత్రం.
మహిళలపై హింస ఆగిపోవడమే
నిజమైన స్వాతంత్రం.
మహిళలపై హింస ఆగిపోవడమే
నిజమైన స్వాతంత్రం.
Save women.
Save India.
Save women. మహిళలపై హింస
అరికట్టాలి, అరికట్టాలి.
మహిళలపై దాడులని.
కాలేజీలో ఈ నెల 9వ తారీఖున జరిగినటువంటి రేప్ కానివ్వండి, అమ్మాయి మర్డర్ కానివ్వండి, చాలా బాధనీయంగా ఉంది. యాజ్ ఎ గైనకాలజిస్ట్ గా నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి. ఫోరెన్సిక్ రిపోర్ట్ లో 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సెమెన్ ఉంది అని చెప్పి ఇచ్చారు. మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏమనంటే, అక్కడ ఒకరిని మాత్రమే ఉరి తీస్తాము అని అంటున్నారు. కానీ ఒకసారి భార్యాభర్త కలిస్తే 4 ml semen అనేది డిపాజిట్ అవుతుందండి. అంటే 4 మిల్లీగ్రామ్స్ వస్తుందండి. అటువంటిది 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సెమెన్ ఉంది ఆ అమ్మాయి వెజైనాలో అని అంటే ఎన్నిసార్లు జరిగింది అలా అమ్మాయి మీద అత్యాచారం, ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. రియర్ గా దగ్గర దగ్గర 30 సార్లు ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది అలా. హ్యూమన్లీ ఒక మనిషి బతికున్నప్పుడు ఆ రకంగా చేయడం అనేది అసాధ్యం అండి. ఒక్క మనిషే ఆ రకంగా చేసి ఉంటాడు 30 సార్లు అత్యాచారం అనేది కూడా అది అసలు మనం ఊహించడానికే సాధ్యం కాదు, అన్లెస్ అంటే ఆ మనిషి ఏమైనా సూపర్ మ్యాన్ అయితే తప్ప. కానీ ఇక్కడ ఎందుకు కానీ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవటం లేదు, గ్యాంగ్ రేప్ అని ఎందుకు అనౌన్స్ చేయటం లేదు? 150 milligrams of semen deposit అయిందని ఫోరెన్సిక్ రిపోర్ట్ లో చెప్తా ఉంటే కూడా మినిమం క్యాలిక్యులేషన్ అండి ఒక గైనకాలజిస్ట్ గా నేను చెప్పగలిగినప్పుడు, ఫోరెన్సిక్ రిపోర్ట్ లో ఉన్నప్పుడు డాక్టర్స్ ఎందుకు కానీ చెప్పడం లేదు? ఫోరెన్సిక్ డాక్టర్స్ ఇది సింగిల్ పర్సన్ చేసిండేది కాదు, గ్యాంగ్ రేప్ జరిగింది అని ఆ సెమెన్ వాల్యూమ్ చూసే మనం చెప్పొచ్చు. సో అదే రకంగా చూసుకుంటే ఎక్కడైనా కూడా డాక్టర్స్ కి, not only doctors అండి, నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా సరైన ఫెసిలిటీస్ ఉండాలని గవర్నమెంట్ ఆలోచించాలండి. ఒక సరైన వాష్రూమ్స్ కూడా ఉండటం లేదు. డాక్టర్స్ ఇవన్నీ చూసుకుంటారా, పేషెంట్స్ కి ట్రీట్మెంట్ చేస్తారా? ఇదన్నీ గవర్నమెంట్ ఒకసారి ఆలోచించి సరైన చట్టం తీసుకొని వస్తే వర్క్ ప్లేస్ లో ఉమెన్ కి కొంచెం సేఫ్టీ ఉంటుందని నా అభిప్రాయం. అలాగే ఈ దుర్ఘటనలో చనిపోయిన అమ్మాయికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాము.
ఈరోజు దేశవ్యాప్తంగా IMA అన్ని చోట్ల, అట్లనే మనం ప్రొద్దుటూరులో కూడా ఈరోజు ఈ సంఘీభావ ర్యాలీ చేయడం జరిగింది. మరియు నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని హాస్పిటల్స్లో, ప్రొద్దుటూరులో సుమారుగా 100కు పైగా హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ 100 హాస్పిటల్స్లో కూడా ఈరోజు ఓపీ సర్వీసెస్ మరియు ఎలక్టివ్ సర్జరీస్ అన్ని ఆపడం జరిగింది. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే మనకి ఖచ్చితమైన చట్టాలు లేవు ఈ ప్రొటెక్షన్ కోసం. మన ఆంధ్రప్రదేశ్లో కానీ నేషనల్ వైడ్ కానీ కఠినమైన చట్టాలు లేవు. ఈ చట్టాలని కొత్తగా మళ్ళీ చేసేసి దీన్ని మన ఇంప్లిమెంట్ చేయాలి. ఈ కొత్తగా ఉన్న ఈ కొత్త తరంలో ఈ క్రైమ్ అనేది చాలా మార్పులు చెందుతూ ఉంది. ఈ మహిళలపై దాడులు, వర్కింగ్ డాక్టర్స్ పైన దాడులు, ఇలాంటివన్నీ అరికట్టాలంటే ఖచ్చితమైన చట్టాలు తీసుకురావాలని గవర్నమెంట్ వారిని మరియు నేషనల్ వైడ్గా కోరుతున్నాము.
నా పేరు డాక్టర్ మహేష్, నేను ప్రొద్దుటూరు IMA branch ప్రెసిడెంట్ని. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ మధ్య 8వ 9వ తారీఖు కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థిని దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. కాలేజీ లోపలే జరిగింది అది, కాలేజీ ప్రెమిసెస్ లోపలే జరిగింది. వైద్యులకి ప్లస్ ఎస్పెషల్లీ లేడీస్కి ఎక్కడైనా కూడా ఈ నిన్ననే ఒక టీవీలో చూపిస్తున్నారు, నిమిషానికి గంటకి 86 రేపులు జరుగుతున్నాయట ఇండియాలో. అంటే నిమిషానికి, సెకండ్కి 1.5 జరుగుతున్నట్టు లెక్క ఉంది. ఇంత దారుణమైన శాంతి భద్రతల పరిస్థితి కూడా వస్తూ ఉంది. వీటన్నిటినీ మనము జరగకుండా కాపాడాలంటే మా అత్యాచార దోషులకి మంచి ఎక్కువగా క్యాపిటల్ పనిష్మెంట్స్ పెడితే కానీ ఇవి కంట్రోల్లోకి రావని నా ఉద్దేశం. సో ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ చనిపోయిన స్టూడెంట్కి అదే ఆత్మశాంతి కోసము ప్లస్ ఈ చట్టాల కోసము మేము ఈరోజు nation wide non emergency services బంద్ చేసి ప్రొటెస్ట్ ర్యాలీస్ అన్నీ చేస్తున్నారు. సో మీ అందరూ ప్రజలు కూడా ఈ ఉమెన్ హెరాస్మెంట్కి, రేప్స్కి అగేన్స్ట్గా చేయాలని నేను ప్రార్థిస్తున్నాను.